నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు వీడియో చేస్తున్నాను. మనం మనకు ఏదైతే విద్య వస్తుందో, ఏ విద్య అన్నా కానీ అది డ్రైవర్లకు డ్రైవర్ విద్య, డాక్టర్లకు డాక్టర్ విద్య, ఎలక్ట్రీషియన్కు ఎలక్ట్రీషియన్ విద్య, ప్లంబర్కు ప్లంబర్ విద్య, ఇట్లా వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ ప్రకారం వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని తెలియని వాళ్ళకు చెప్తూ ఉంటారు. ఇప్పుడు నన్ను బండి గురించి అడిగితే నేను ఏ టు జెడ్ అన్ని విషయాలు చెప్పేస్తాను. మొన్న మనం ఢిల్లీ నుంచి ఒకసారి మనకు డబ్బులు ఇస్తే ఒకటి సార్ కోసం క్రేటా తెప్పించిన. అయితే సార్ లైవ్లో కూడా బండి వచ్చి చూసుకున్నాడు. కానీ హైదరాబాద్ పోయిన తర్వాత ఇక ఉంటారుగా కొంతమంది, బానట్ మారింది, యాక్సిడెంట్ అయిన బండి అది ఇది అని ఆయనకి చెప్తే ఆయన నాకు ఫోన్ చేసి, రమేష్ ఈ బండి యాక్సిడెంట్ అయిందంట, బానట్ మారిందంట అన్నాడు. సార్ మీరు వచ్చి లైవ్లో మీ కళ్ళతోటి బండి చూసిర్రు, బానట్ మారింది యాక్సిడెంట్ అయితే మీకు నేను వీడియోలో కాదు సార్ లైవ్లోనే చెప్తా, ఇది అద్దు సార్ కొనకుర్రని. మీరు ఇచ్చే ఏదో ఇరవై ఐదు వేల కమిషన్ కోసం ఏడెనిమిది లక్షల కారు మీకు తలగబెట్ట, నేను ఆ బాపతి కాదు సార్. ఒకవేళ మీకు అలా బానట్ మారిందని ప్రూవ్ అయ్యి బండి తీసుకొచ్చి నా కీరి నేను తీసుకుంటా అని చెప్పి అంత పర్ఫెక్ట్గా పనిచేస్తాం మనం. మనకు ఆ బండి మీద మనకు అంత అవగాహన ఉంటుంది, అటువంటి నాలెడ్జ్ తోటి మనం పనులు చేస్తాం కాబట్టి. అయితే అయితే ఎవల వర్క్ నాలెడ్జ్ వాళ్ళకు ఉంటుంది, అది చిన్నదైనా పెద్దదైనా. తాపీ మేస్త్రికి తాపీ మేస్త్రి ఆలోచన ఎట్లా కడితే ఏందనేది ఆయనకు తెలుస్తుంది. పెద్ద పెద్ద ఫ్లైఓవర్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టేటోళ్ళ నాలెడ్జ్ వేరే ఉంటుంది. అందుకోసం ఏం చెప్తా అంటే మనకు తెలియని జాగాల మనకు తెలిసిన వ్యక్తి ఏదైనా చెప్తే వినాలని చెప్తా. ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు నేను కళ్ళ నిండా చూసిన ఒక ఫ్యామిలీ బాగా లేటుగా భగవంతుని గుళ్ళన్ని తిరగంగా తిరగంగా భగవంతుడు ఆ బిడ్డను ప్రసాదించిండు. వాళ్ళు జగిత్యాల టౌన్కు ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ దూరం నుంచి ఆ పాపను పట్టుకొని ఒక హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్కి వచ్చి రాగానే పాపకు ఫీవర్ బాగుంది సార్, రెండు మూడు రోజుల నుంచి మేము సిరప్లు అవి పోసినా తగ్గుతలేదు, కొంచెం చెక్ చేయనగానే డాక్టర్ ఇమీడియట్లీ అందరు ఏమనుకుంటారంటే హాస్పిటల్కి పోగానే మన ఆర్థిక స్తోమతతోటి వాళ్ళకి సంబంధం లేకుండా మన దగ్గర పైసలు గుంజుతారని ఆలోచన. అట్లా ఎక్కడనో ఒక వన్ పర్సెంటో ఫైవ్ పర్సెంటో జరుగుద్ది. కానీ నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పేషెంట్ను కాపాడే ప్రయత్నంలో వాళ్ళు ఛార్జ్ చేస్తారు, దాంట్లో తప్పులేదు. ఇప్పుడు నేను ఇరవై ఐదు వేలు బండికి కమిషన్ తీసుకుంటున్నాను, నా నా ఛార్జ్ అది. ఒక హాస్పిటల్కి పోయి మనం ఓపీ తీసుకుంటే ఒక డాక్టర్ ఫీజు ఐదు వందలు ఉంటుంది, ఒక డాక్టర్ ఫీజు ఐదు వేలు కూడా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ లెవెల్ను బట్టి వాళ్ళ వాళ్ళ హాస్పిటల్ కెపాసిటీని బట్టి వాళ్ళు డబ్బులు వసూలు చేస్తారు. అయితే పాపకు వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉంది. తల్లి తండ్రి డాక్టర్ ఏం చెప్పిండంటే, అమ్మ చిన్న పాప ఈ స ఈ టైంలో మీరు అబ్జర్వేషన్లో పెట్టాలి, తీసుకెళ్ళకండి, మీకు పాపకేమన్నా అయితే రిస్క్ అవుతుంది, మీరు ఇడిదాకా వచ్చి నా హాస్పిటల్కి వచ్చి నాకు చూపెట్టిర్రు, మళ్ళీ మీరు ఇంటికి తీసుకుపోతా అంటుర్రు, కొంచెం జాగ్రత్త, ఏమన్నా అయితే మీరు మేము అందరం బాధపడాలమ్మా, ఎవరి పిల్లైనా కాపాడు మా డ్యూటీ, మీకు చెప్తున్నా అంటే వాళ్ళు వ్యవసాయ కూలీలు వ్యవసాయం చేసుకొని బతుకుతారు, రెండు మూడు బార్లు ఉన్నాయి, ఇంటికాడ గొడ్డు గోజ అని ఉంటుంది. సాయంత్రం కాగానే అవి అడవిలోకి వెళ్ళి వస్తాయి కాబట్టి ఇంటికాడ వాటిని మాతేసుడు, కట్టేసుడు, కుడిది పోసుడు ఇట్లాంటి రైతులకు ఉండే పనులు. డాక్టర్ ఒక గంట సేపు సంజాయించాడు, వినలే. కంపౌండర్లు అందరు సంజాయించారు, వినలే. నేను ఇదే హాస్పిటల్లో ఉన్నా, నేను కూడా పది నిమిషాలు సంజాయించాను, వినలే. లాస్ట్ కాల్ వెళ్ళిపోతే నేను హాస్పిటల్కి వెళ్ళి బయటకు పోయి మెడికల్ షాప్లో సిరప్ తీసుకోగా కూడా చెప్తున్నా, అమ్మ మనమంటే తట్టుకుంటాం, మన శరీరంకు దాని జ్వరానికి పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ చిన్న పిల్లలు తట్టుకోరు, ఏమన్నా అయితే పిట్స్ వస్తాయి పిల్లలకు జ్వరం ఎక్కువ అయితే, మీరు ఇక్కడ నుంచి మళ్ళీ వర్షం పడుతుంది, బండి మీద పిల్లని తీసుకొని ఇంటి దాకా పోతే ఏమన్నా అయితే ప్రాబ్లం బాధపడతారమ్మా అంటే, ఏ లేదు లేదు నీకు తెలియదు డాక్టర్ల సంగతి అని నాకు చెప్తుంది. తల్లి తండ్రి ఇద్దరికి దిమాకు లేదు. ఒక డాక్టరు ఒక పేషెంట్ గురించి ఒక గంట సేపు రిక్వెస్ట్ చేసింది. లాస్ట్కు సార్ ఏమన్నాడంటే, అమ్మ నాకు డబ్బులు ఏమి ఇవ్వకుర్రి, మీరు ఏదైతే ఓపీ నాకు ఇచ్చిర్రో అవి సరిపోతాయి, అబ్జర్వేషన్లో పెడతా, ఒక రెండు మూడు గంటల తర్వాత కొంచెం తగ్గినట్టు అనిపిస్తే నేనే పంపిస్తా, ఇప్పుడు పట్టుకపోకుర్రి అంటే కూడా ఏం లేదు. డాక్టర్ చెప్పిండు, డాక్టర్ ఫ్రెండ్ చెప్పిండు, పేష కంపౌండర్స్ చెప్పిర్రు, లాస్ట్కు నేను ఒక పేషెంట్ తోటి వచ్చిన నేను కూడా చెప్పిన అద్దు ఇది అని, అయినా కానీ వినలే. ఏ లేదు లేదు మేము అక్కడ ఇంటికాడ గొడ్లు గోదలు ఉంటాయి, బర్రెలు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, మేము పోవాల్సిందే అని ఆయన వర్షంలోనే పిల్ల మీద ఒక తువ్వల కప్పి బండి చాలు చేసుకొని పోయి. మనుషులకు మనం బ్రతకంత కష్టపడి సంపాదించేది పోరాళ్ళ కోసం. ఒక్కరోజు బర్రెలకు అక్కడ ఎవడన్నా ఊళ్ళో ఎవడన్నా చూసుకోడా, లేకపోతే ఒకళ్ళు ఉండి ఒకళ్ళు బర్రెల కాడికి పోరాదా, భార్య నుంచి భర్త పోవచ్చుగా. అది చెప్పినా కూడా ఇంటలేరు వాళ్ళు, ఏ మేము ఇద్దరం పోవాల్సిందే. ఇద్దరు వచ్చిర్రు, చూపెట్టుకున్నారు, జ్వరం బాగుంది, పాప వణుకుతుంది, అయినా కానీ వినలే, పట్టుకొని వెళ్ళిపోయారు. నిజంగా నాకు వాళ్ళని చూస్తే డాక్టర్కి ఏమనిపించిందో నాకు తెలియదు, కానీ నాకైతే బాగా కోపం వచ్చింది.
నా బిడ్డకు జ్వరం వచ్చిందని ఇదే హాస్పిటల్లో నేను ఢిల్లీ నుంచి ఆగ మేఘాల మీద వస్తే ఈ సారు నేను వచ్చేదాకా నా బిడ్డను సొంత బిడ్డ లెక్క చూసుకున్నాను. రమేష్ సిచ్యువేషన్ ఏం బాగాలేదు, మీరు ఇమీడియట్లీ పలానా హాస్పిటల్ పోరంటే నేను అప్పటిదప్పుడు ఇంటికి కూడా పోలే, కారు ఇడికే ఇదే హాస్పిటల్ తీసుకొచ్చినా ఇక్కడనే పాపను ఎక్కించుకొని సీదా ఆ సార్ చెప్పిన హాస్పిటల్కి. ఆ సార్ ఇమీడియట్లీ రెండు మూడు రోజులు అక్కడ ఉంచుకొని full viral fever, blood inspect బెడ్లో ఏదో ఏమో ఇంగ్లీష్లో ఏమంటారు నాకు అనరాదు, అది వచ్చింది. మూడు నాలుగు రోజులు అక్కడ హాస్పిటల్ ఉంటే నేను హాస్పిటల్ ముంగట బండి పెట్టుకొని ఉంటే నా సబ్స్క్రైబర్ అట పాపం పిల్లవాడు వాళ్ళ ఇంటికాడ నుంచి నాకు అన్నం తీసుకొచ్చి ఇచ్చిండు. మనం సంపాదించేది వాళ్ళ కోసం సార్, పిల్లల కోసం కాకపోతే మనం పోంగా నెత్తి మీద పెట్టుకొని కొండపోతాం. ఆరోగ్యం మంచిగా లేదని అంత దూరంకి వెళ్ళి బండి వేసుకొని ఈడిదాకా వచ్చి ఐదు వందలు ఓపీకి మూడు వందలు రెండు వందలు ఓపీ కట్టి మెడికల్ షాప్లో రెండు మూడు వంద రెండు వందల సిరప్లు తీసుకొని డాక్టర్ వన్ నాట్ ఫోర్ జ్వరం వచ్చింది అన్నప్పుడు కామన్ మ్యాన్గా కామన్గా ఆలోచించేది ఏంటి, సార్ మా పాపకు జ్వరం తగ్గేటట్టు చేయరి, నేను ఇంకా రెండు రోజులైనా ఈడ ఉంటాను అనాలి. అలే లేదు ఉట్టి సిరప్ పోతే తగ్గిపోయే జ్వరానికి ఉండమంటారు ఏంటి సార్ మీరు? ఇద్దరికిద్దరు చదువురాని మొద్దులే, తల్లికంతే తండ్రికంతే. డాక్టర్కి ఏమనిపించిందో ఆయననైతే పాపం బాగాసేపు సంజాయించిండు, అంత పెద్ద డాక్టర్. నాకైతే కోపం వచ్చింది. లోపల ఆ సార్ దగ్గర క్యాబిన్లా కయ్యర కయ్యర పిట్టల పిట్టలు ఎల్లగొట్టడానికి కోరినట్టు ఒరుతుంది. సరే అమ్మా మరి తీసుకపో, దీని మీద ఒక సంతకం పెట్టమ్మా, రేపు నువ్వు అయిన తర్వాత నీ బిడ్డకేమైనా అయితే మిమ్మల్ని బదనం అవుతామమ్మా, మా హాస్పిటల్ బదనం అవుతాం. అగో నేను చెప్తున్నా కదా, నేను చెప్తే చెప్పినట్టు ఇంకేం కావాలంటది. బతిలాడితే కూడా ఇనలే సార్, పట్టుకొని పీకి. ఆ బర్రెలకు కత్తారని ఒకరోజు అవి ఎవరన్నా చూసుకోరా, ఆ గోజలు బర్రెలు మనుషుల కంటే ఎక్కువనా? ఎప్పుడు మారుతారా మీరు? ఈ మాత్రం దానికి పోరాలను కానీ వాళ్ళని హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్ చేపియక రేపు ఆ పిల్ల కాలు చేతి పడిపోతే ఆ పిల్ల భవిష్యత్తు ఏంటి, ఆడపిల్ల ఎంత నరకం ఉంటుంది. ఫిట్స్ వస్తుందమ్మా పిల్లలకు జ్వరం బాగా ఐదు వన్ నాట్ ఫోర్ దాటి వన్ నాట్ ఫైవ్కి అయిందంటే నేను కాపాడలేనని కూడా చెప్తే ఏం కాదు మాకు అలవాటే అని పట్టుకొని పీకి. ప్రామిస్ నాకే మస్తు బాగా అనిపించింది. ఈ డాక్టర్ చెప్పి చెప్పి వాళ్ళు కూడా చేతులు ఎత్తేసి, వర్షం పడుతుంది, వాతావరణం మంచిగా లేదు, అయినా బండి మీద మెడలో త పాప మీద తువ్వల కప్పి పట్టుకొని పోయారు. అట్లుంది జమానా మనది. ఎందుకో బాధ అనిపించింది, అందుకే వీడియో చేసి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.